తెరుద్దాం, నోరులు తెరుద్దాం, నోరులు తెరుద్దాం. మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్య అనే ఒక పాటను పాడుతుండగా మనకు వచ్చిన పాటే కనుక ప్రతి ఒక్కరూ కూడా అనుభవపూర్వకంగా అనుభవిస్తూ గుండె లోతుల్లో నుంచి ఈ పాటలోని ప్రతి అక్షరాన్ని, ప్రతి పదాన్ని ఉచ్చరిస్తూ దేవాది దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం. గుండె లేతు గుండె లోతుల్లో ఆయన పైన ప్రేమంతటిని కూడా ఈ ఆరాధన ద్వారముగా వెలగక్కుదాం.
సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా.
పాపాల ఊబిలో పడి ఉన్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలబడ్డావయ్యా. పాప ఊబిలో కూరుకుపోయినా నిన్ను చూసి వెక్కిరించేవాడు కాదు నీ దేవుడు, అసహించుకునేవాడు కాదు నీ దేవుడు, త్రోసివేసేవాడు కాదు నీ దేవుడు. ప్రేమతో అక్కున చేర్చుకునేవాడు, కౌగిలిలోనికి చేర్చుకునేవాడు. తన రక్తముతో నిన్ను కడిగి పవిత్రపరచి పరిశుద్ధపరచి తన కుమారుడివే, తన కుమార్తెవే అని తన పక్కన తన ఇంట్లో చోటునిచ్చే ప్రేమ ఉన్నవాడు ఆయన.
పాపాల ఊబిలో పడి ఉన్న
నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా. పాపాల ఊబిలో పడి ఉన్న నన్ను.
నీ ప్రేమతో
సంఘమంతా మూడవసారి పాపాల ఊబిలో పడి ఉన్న నన్ను నీ ప్రేమతో నన్ను. ఆఖరిగా నాలుగవసారి పాపాల ఊబిలో పడి ఉన్న నన్ను నీ ప్రేమతో నన్ను చేశావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవే నిలిచావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవే నిలిచావయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతోనే జీవించెదను యేసయ్యా. నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను నిలిపావయ్యా. ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను మలిచావయ్యా. కృపను చూపావు, కరుణించావు, క్షమించావు, కనికరించావు, వాత్సల్యమును చూపావు, ప్రేమించావు. ఎన్నో ఆశ్చర్య కార్యాలు నా పక్షముగా జరిగించి పనికి రాని నన్ను పనికొచ్చే పాత్రగా మార్చావు. వందనాలయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా.
నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను నిలిపావయ్యా.
నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను మూడోసారి పాడదామా? నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను, ఆఖరిగా నాలుగోసారి, నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను నిలిపావయ్యా. ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను మలిచావయ్యా. ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను మలిచా. యేసయ్యా, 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 యేసయ్యా.
మళ్ళీ పాడదామా? యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవం కలిగిన తండ్రి, జీవాధిపతి, సర్వలోక సృష్టికర్త, సర్వలోకనాథ, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన దేవుడా, గడిచిన కాలమంతా నీ దయలో నీ కృపలో మమ్మలను, మా కుటుంబాలను, మా సంఘాన్ని అయా మీరు జ్ఞాపకం చేసుకొని అయా మరొక దినము ఈ యొక్క సిలువ చాటున ప్రార్థన మందిర పరిచర్యలలో నలభై దినాలు ప్రతిష్ఠింపబడిన ఉపవాస కూడికలలో అయా మరొక దినాన నీ సన్నిధానానికి అయా మేమందరం కూడా కూడి చేరి వచ్చి ఉండగా పాటల ద్వారా స్తుతుల ద్వారా మహిమ పొందిన దేవుడా, వాక్య ధ్యానంలో మేము వెళ్ళుచు ఉంటుండగా అయా నీ యొక్క వాక్కుతో మా అందరినీ కూడా దర్శించమని అడుగుచున్నాను. అయా వినగలిగే చెవు, గ్రహించే మనస్సు ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను యేసయ్యా. అయా నీ యొక్క దాసుడు నిలబడుతూ ఉండగా ఏడంతల ఆత్మతో అభిషేకించమని అడుగుచున్నాను. నాకు మాకు కావాల్సిన వర్తమానాన్ని దయచేయమని అడుగుచున్నాను. అయా నీరసిల్లిపోయిన మా ఆత్మలకు అయా ఉత్తేజింప చేయమని అడుగుచున్నాను. నీ యొక్క ఆత్మీయ మన్నాలతో మమ్మల్ని అందరూ కూడా తృప్తిపరచమని వేడుకుంటున్నాను యేసయ్య. రాత్రి వేళ సమయంలో నీ సన్నిధానానికి వచ్చిన ప్రతి బిడ్డను బట్టి మీకు వందనాలయ్యా. రావాల్సిన ప్రియులు అనేక మంది ఉంటుండగా నీ సన్నిధానానికి సకాలంలో తీసుకుని రమ్మని వేడుకుంటున్నాను. జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని యొక్క హస్తాలకు చెప్తున్నాను. ఈ యొక్క స్థలమందు నీ షెకీనా మేఘం ఆవరింప చేయమని అడుగుచున్నాను. నీ సన్నిధిని తోడ్పాటు ఉంచమని వేడుకుంటూ మీకే సమస్త మహిమా ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ యేసు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి బ్రతిమలాడి వేడుకొని పొంది ఉన్నమ్మ పరమ తండ్రి.
ఆమేన్.